హలో ఫ్రెండ్స్, ఆహాలో ప్రసారం అవుతున్న సుడిగాలి సుధీర్ షోకైతే ఈ మధ్య కావ్యాన్ని తరచుగా పిలవడం అయితే జరుగుతుంది. అయితే కావ్య వెళ్ళిన ప్రతిసారి కావ్యకి సుధీర్ ఏదో ఒక ఆసక్తికరమైన ప్రశ్న వేయడం, లేకపోతే వీళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేయడం, లేకపోతే వీళ్ళిద్దరూ కలిసి ఒక స్కిట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ప్రతిసారి లాగానే ఈసారి అయితే సుడిగాలి సుధీర్ కావ్యని అయితే ఒక ఆసక్తికరమైన ప్రశ్న వేశాడనే చెప్పవచ్చు. కావ్య గారు, మీకు కాబోయే హస్బెండ్లో ఎలాంటి లక్షణాలు ఉండాలని మీరు కోరుకుంటున్నారో చెప్తారా అనేసి సుడిగాలి సుధీర్ అయితే ఇంకా కావ్యని అడగడం జరిగింది. ఇంకా కావ్య అయితే ప్రతి ఒక్క అమ్మాయికి తన కాబోయే హస్బెండ్ ఇలా ఉండాలి అలా ఉండాలి అనే కోరిక అయితే ఉంటుంది. నాకు కూడా అలానే ఒక కోరిక అయితే ఉంది. ఫస్ట్ అయితే నాకు కాబోయే హస్బెండ్ నన్ను మంచిగా చూసుకోవాలి, అలాగే నా పేరెంట్స్కి అయితే చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎప్పుడూ నన్ను నవ్విపిస్తూ ఉండాలి, ఏడిపియకూడదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి, అన్నీ చెప్పలేం కదండి అంటూ ఇంకా కావ్య అయితే సిగ్గుపడుతూ ఉండగా ఇంకా సుధీర్ అయితే వెంటనే పర్లేదండి చెప్పొచ్చు, వాళ్ళందరూ చెప్పారు కదా మీరు కూడా చెప్పొచ్చు, తర్వాత నేను కూడా చెప్తాను అంటూ ఇంకా సుధీర్ అయితే కావ్యాని ఇంకా మరింత ప్రోత్సహించడం అయితే జరగడంతో ఇంకా కావ్య అయితే ఇంకా అలా తన కాబోయే హస్బెండ్కు ఉండాల్సిన లక్షణాలు అయితే చెప్పుకొని వచ్చింది. ఇంకా ఇది చూసిన nikhilkavya fans అయితే కావ్య చెప్పిన మాటలను పట్టుకొని గతంలో కావ్య నిఖిల్ కలిసి వెళ్ళిన షోస్లో కొన్ని కొన్ని క్లిప్స్ని అయితే యాడ్ చేస్తూ కావ్య చెప్పిన ప్రతి మాటకి మ్యాచ్ చేస్తూ కొన్ని వీడియోస్ని అయితే ఎడిట్ చేయడం జరిగింది. ఇది చూసిన చాలామంది అయితే వావ్, కావ్య నిఖిల్ని తలుచుకొనే ఈ లక్షణాలు చెప్పినట్టుంది, అవన్నీ వాళ్ళు ఇంతకు ముందు షోస్లో చెప్పినవే ఇప్పుడు తనైతే చెప్పడం జరిగింది అంటూ వీళ్ళిద్దరూ నిజంగా మళ్ళీ కలిస్తే బాగుండు అనేసి ఇప్పటికీ కొందరైతే హోప్స్ అయితే పెట్టుకుంటున్నారు. తనకి కాబోయే హస్బెండ్ గురించి చెప్పిన కావ్య మాటలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అలాగే కావ్యకి నిఖిల్కి సంబంధించిన ఒక వీడియో అయితే ఇప్పుడు ట్రెండింగ్గా మారింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి.